ఆరు గ్యారంటీలు ఇస్తున్నాం, మంచిగా ప్రజలంతా నన్ను ఆశీర్వదిస్తుర్రు అని అంటారు. మంచిగా ఆడవాళ్ళు ఎక్కడైనా పుట్టింటికి పోవాలన్నా తల్లిగారింటికి పోవాలన్నా ఫ్రీ బస్సు హ్యాపీగా.
వాళ్ళు పోతురు వస్తురు. మా మేము ఎక్కడికన్నా చౌటులో పోతే ఇప్పుడు యాభై రూపాయలు కావాలి. పది రూపాయలకు పన్నెండు రూపాయలు పోయేది ఇప్పుడు యాభై రూపాయలు తీసుకుంటాం.
ఎందుకు అట్లా?
ఎక్స్ప్రెస్ ఎక్కితే అది ఒకటి నలభై, ఒకటి ముప్పై, ఒకటి యాభై. నువ్వు ఏ బస్సు ఎక్కుతావు మగవానికి మాత్రం యాభై దాకా ఉంది. ఆడవాళ్ళకి తిరిగి ఏముంది, ఆడోళ్ళకి పెట్టేది రైతులకు పెడితే బాగుండేది కదా.
మరి ఆడవాళ్ళకి ఫ్రీ ఉంటే
రైతులకు పెట్టాలి, ఆడోళ్ళకు బస్సులో అంతా లేకుండా ఆడోళ్ళు ఇప్పుడు ఇంట్లో సంసారం చేస్తారు, బస్ కిరాయి కట్టుకోలేకుండారా? ఆ బస్సులు బంద్ చేసి రైతు భూములు రైతు రైతు బాగుండాలి అన్నట్టుగా ఉండాలి. రైతు పెడితే రైతు బాగుపడతాడు, పెట్టుబడి సాయం అంతది.
రైతు బంధు వేస్తున్న రైతుల పాలిటిగా మంచిగా కాంగ్రెస్ పార్టీ ఉంది అని అంటారుగా.
ఇక అందరు రైతు బంధు అందరికి పడతలేదు కానీ కొంత ఎకరం రెండు ఎకరాల వాళ్ళకు పడుతుంది.
రుణ రుణమాఫీ చేసిరా రెండు లక్షలు
నాకు లక్ష యాభై వేలు ఉంటే అయింది. నాకు ఒకటి మీటరు ఒకటి అయింది.
రెండు వందలకి కరెంటు.
ఒకటి గ్యాస్ మాత్రం
ఇప్పుడు బతుకమ్మ చీరలు అని ఇస్తుండే ఇంట్లో ఉన్న పెద్దమ్మకి కానీ అమ్మకి ఎవరికైనా ఆడోళ్ళకి చీరలు వచ్చినాయని ఇందిరమ్మ చీరలు.
మా ఆమెకు వచ్చింది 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 ఇందిరమ్మ చీర అని వచ్చింది. ఇందిరమ్మ ఇందిరమ్మ చీర అంటే ఇందిరమ్మ పెట్టేది లేకుండే ఏదో వాడు బతుకమ్మ అన్నాడు, బతుకమ్మ పేరు పెడితే మన ప్రజల పేరు అన్నట్టు అది. ఇందిరమ్మ అంటే పార్టీ పేరు అవుతుంది. అట్లా
కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన అని అంటుండు, దాన్ని ఏంటంటారు?
ఏ చేస్తే చేసిండు కానీ ఆడ ఏకాంత తిన్నా ప్రజలకు పావుల బారాన పెట్టిండు కదా, అది కూడా వాస్తవం కావచ్చు. ప్రజలకు కూడా పెట్టిండు, ఎందుకంటే అందరికీ అందినాయి అందుబాటులో అప్పుడు. ఇప్పుడేమో కొంత కొన్ని అందుతున్నాయి, కొన్ని అంతలేవు, కొన్ని అందుతున్నాయి, కొన్ని అంతలేవు. ఇక అందులో ఇక పాలన అంటే అదేం కొత్తగా వచ్చిందా, అప్పుడు జర మంచిగానే అనిపించింది.
కేసీఆర్ పాలన బాగుందా?
ఇప్పుడు వాళ్ళు కొట్లాడే చూస్తున్నాం కానీ పాలన అనేది అవుపడతలేదు. వాడు వీడు మాటలనుడు, వాడు మాటలనుడు, ఇక ఇవే అవుపడుతుంది. పాలన ఎట్లా ఉందో ఏముందో అర్థమవుతుంది.
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నట్టుగా ఈయనలాగా ఇంతకుముందు ఎవరన్నా మాట్లాడిరా?
ఏం వాడు మాట్లాడలే.
నిజం చెప్పు.
ఒక ఒకరికోడు ఎందుకు తిట్టుకురు అసలు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఉండే, చంద్రబాబు ఉండే, ఇప్పుడు కేసీఆర్ కూడా వచ్చి ఉండే. ఈ తిట్టుకునుడు అంటే ఎన్నడూ జరగలే, మేము ఎప్పుడు చూడలే.
ఇంతకుముందు ఎప్పుడు చూడలే.
మేము చా టీ అంజయ్య కాడికించి చూసుకుంటూ వచ్చి టీ అంజయ్య, బా బాణం వెంకటరామరెడ్డి, ఎన్టీఆర్ ఎన్టీఆర్ పాలన ఇంకా చాలా బాగుండేది.
ఎన్టీఆర్ వాళ్ళు ఎట్లా మాట్లాడుతుండ్రు?
ఆయన ఆయన తిట్టేటోడే లేడు, ఆయన మొక్కతోడే ఉండే కానీ తిట్టేటోడు లేకుండే, అట్లా అంతా బాగుండే.
మరి ఇట్లాంటి లీడర్లు ఇలాంటి మాటలు మాట్లాడితే మన ఏమనుకుంటారు ప్రజలు?
ఏ అది పద్ధతి కాదు, పద్ధతి కాదు కదా. ఆడు దొంగ అయినా సరే దొంగ దొంగ చెట్టు కట్టే తప్పలేదు, కానీ వాళ్ళే చూసుకుంటారు.
చట్టానికి అప్పగిస్తే వాళ్ళే చూసుకుంటారు, తిట్టడాలు ఎందుకు?
కానీ నువ్వు తిట్టి నువ్వు ఏమైనా బా ఏమైనా సాధిస్తున్నావా? ఇప్పుడు నువ్వు ఏదన్నావు అదన్నావు అదన్నావు ఒకటన్నా బయట పెడితే ఏమన్నా నిజంగా దొంగ అని కూడా ప్రజలు కూడా నమ్ముతారు. నువ్వు తీసుకుపోతున్నావు, ఆ గేట్ కార్డు తీసుకుపోతున్నావు, అలా తోలి ఇవతల పడుతుంది. ఏమన్నా బయటకు రా, ఏది బయటకు రా.
కేసీఆర్ కాళేశ్వరం పేరు మీద బాగా మోసాలు చేసిండు, బాగా కమిషన్లకు కక్కుర్తిపడ్డాడు అని చెప్పేసి అంటారు రేవంత్ రెడ్డి వాళ్ళు. ఇది
ఇప్పుడు ప్రజలల్లా ఎంతో వేల కోట్ల మంది బిజీ ఏది కాంట్రాక్టర్లు, కాంట్రాక్టర్ కమిషన్ గురించే కాంట్రాక్టర్ వాడతారు. వాడు ఇచ్చింది ఆయనకు వచ్చే కమిషన్ ఆయనకు వస్తుంది. ఇప్పుడు సర్పంచ్ ఉంటుంది, ఎన్నో ఇస్తాడు, ఆయనకు కమిషన్ రాకుండా ఒకటా నేను తీసుకోనన్నా ఇస్తారు, ఎందుకంటే ఆయన బిల్ పాస్ కావాలి, ఇది తీసుకుంటారు.
అంటే కాళేశ్వరం రైతులకు మంచిదా?
అక్కడ రైతులకు మంచిదని కొంతమంది వింటున్నాం మేము, సెల్లల్లో పెడుతున్నారు.
నీళ్ళు వస్తే మంచిదే కదా,
కానీ అది బదలాం ఏంటంటే అది కూలిపోవటంలో కూలిపోవటంలో బదలాం అయిపోయిండు.
కూలిపోయింది అని.
అదే దెబ్బ కొట్టి కొంచెం డౌన్ అయిపోయింది. కానీ చెప్పలేము
మళ్ళా మళ్ళా ఈసారి ఎవరు వస్తారంటవే?
చెప్పలేము వచ్చే వస్తానంటే కేసీఆర్ వస్తాడు అనిపిస్తుంది. ఇక ఎందుకంటే ఈయన మాటలు రాకుంటే మాటలతోటి పనులు చేసుకుంటే వాళ్ళే మాటలు అనుకుంటూ అంటే లాభం, మాటలు పనులు చేతులు చూపించాలి.
అంతేలే, పని చేసుకుంటూ పోతే అయిపోయా, చేతలతో చూపించాలి.
నేను కక్ష ఉంటే నేను పట్టుకొని తన్ను తప్పలేదు, కానీ నువ్వు మాటలు అనుకుంటే మాటలు అనుకుంటూ పోతే ఇంట్లోనికైనా సంబరం లేదు ఆడ. చూడబుద్ధి కాదు ఒకసారి ఈడు ఆడలా అన్నీ రెండు ఆరి తోరి అనుకుంటాం అవసరమా?
ఆయన ఒకటంటే ఈయన రెండు అని, ఈయన రెండు అని ఆయన ఒకటని.
ఏ ముఖ్య
పల్లెటూర్లలో మాట్లాడుకోవట్లేరు ఇలాంటి మాటలు.
అదే ముఖ్య ముఖ్యమంత్రిని అనిపించుకుంటాం ఈయన అని అనిపించుకుంటుండు. ఆడ కేసీఆర్ కేటీఆర్ ఏం ఊరుకుంటలేడు, డబల్ తిడుతుండు. వీడు ఒకటి ముందు ఒకటి అంటే రెండు మూడు తిడుతుండు. ఆ పడటం ఈయనే తప్పు.
ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ముఖ్యమంత్రి పని చేసుకుని పోయేదానికి తిట్లు పోవడాలు ఎందుకు?
ఇంటి పెద్ద మనిషి అందరినీ కాపాడుకుంటూ పోతే ఆ పెద్ద మనిషిని ఎవరు తిట్టాడు? ఇంట్లో అన్ని బయట బయట తిట్టుకుంటూ వస్తే ఇంటి వాళ్ళు కూడా తిడతారు.
ఒకరినొకలా ఒకరినొకలా.